ఏపీలో ఎండలకు లైట్గా బ్రేక్ పడింది. చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఉక్కపోత నుంచి జనం రిలీఫ్ పొందుతున్నారు. అయితే పిడుగుల అలర్ట్ జారీ చేసింది ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ. ఆదివారం మధ్యాహ్నం నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశువులు, గొర్రెల కాపర్లు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదన్నారు. సురక్షితమైన భవనాల్లో ఆశ్రయం పొందాలని సూచించారు. ఇటు ఎన్టీఆర్ జిల్లాలో కూడా పలు ఫోన్లకు హెచ్చరిక మెసేజ్లు వచ్చాయి. పిడుగులు పడే అవకాశం ఉందని జాగ్రత్తగా ఉండాలని అందులో సూచించారు. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. వర్షం పడని చోట వేడి, తేమ, అసౌకర్యవంతమైన వేసవి వాతావరణం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందని పేర్కొంది. మరోవైపు ఏపీలోని పలు ప్రాంతాల్లో ఎండలు దంచికొడుతున్నాయి. చాలా ప్రాంతాల్లో నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పగటిపూట బయటికి రావాలంటేనే భయపడుతున్నారు జనం. నలభై ఐదు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, నూట తొంభై ఏడు మండలాల్లో వడగాల్పులు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరో ఇరవై రోజుల పాటు ఇదే పరిస్థితులు ఉంటాయని అధికారులు చెబుతున్నారు.